Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు రంజాన్ స్పెషల్ కద్దుకి కీర్ని చాలా ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా నేను చెప్పినట్టు ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఒకసారి ఈ కద్దుకి కీర్ని ట్రై చేశారంటే మీకు 5 స్టార్ హోటల్ని మించిన రుచితో ఇంట్లోనే మీరే స్వయంగా తయారు చేసేస్తారు. సో ఈ ఈజీ టేస్టీ కద్దుకి కీర్ని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక మీడియం సైజ్ లేత సొరకాయ తీసుకోవాలి. ఈ సొరకాయకి పైన ఉన్న పొట్టంతా తీసేసుకొని కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత ఈ సొరకాయని మధ్యలోకి ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ వైట్ లేయర్ అంతా కూడా తీసేయండి. ఆ తర్వాత ఈ సొరకాయని మొత్తం కూడా తురిమి పెట్టుకోండి. ఈ విధంగా సొరకాయని తురుముకున్న తర్వాత ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఈ సొరకాయ తురుమంతా కూడా నీళ్ళలోకి వేసేసుకోవాలి. ఇలా నీళ్ళలోకి వేసుకున్న తర్వాత ఈ సొరకాయ తురుమంతా కూడా నీళ్ళేమీ లేకుండా ఉండేటట్టుగా గట్టిగా పిండుకుంటూ ఒక గిన్నెలోకి కానీ లేకపోతే ప్లేట్లోకి కానీ తీసేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనం ఖీర్ చేసేటప్పుడు పాలలో వేస్తే ఒక్కొక్కసారి పాలు విరిగిపోతాయి. కాబట్టి ఇలా నీళ్ళలో వేసుకొని సొరకాయ తురుముని వాష్ చేసేసి ఆ తర్వాత నీళ్ళేమీ లేకుండా పిండుకుంటూ ఇలా ప్లేట్లోకి వేసుకోవడం వల్ల ఖీర్ అనేది పాడైపోకుండా ఉంటుంది. ఇలా మీకు నీళ్ళలో వేసి ఆ తర్వాత సొరకాయ తురుముని నీళ్ళేమీ లేకుండా పిండడం కష్టంగా అనిపిస్తే ఇలా స్ట్రైనర్లో వేసేసి ఆ తర్వాత ఇందులో వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండుకున్నట్లయితే సరిపోతుంది. సో ఇలా సొరకాయ తురుమంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను బాదాం, జీడిపప్పు అలాగే పిస్తా వేశాను. ఈ డ్రై ఫ్రూట్స్ని కాస్త నెయ్యిలో వేయించుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న సొరకాయను కూడా వేసేసుకోవాలి. ఇలా సొరకాయ తురుము వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో సొరకాయ తురుమును వేయించుకోవడం వల్ల ఖీర్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుకుంటూ సొరకాయ తురుమును వేయించుకోవాలి. ఇది వేగుతున్నంతలోపు మనం ఇంకో స్టవ్ పైన 1 లీటర్ చిక్కటి పాలు పోసుకొని ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూడండి, సొరకాయ తురుము చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం మరిగించుకున్న పాలని ఈ సొరకాయ తురుములోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను pure milk, buffalo milk use చేస్తున్నానండి. సో ఊర్లో నుంచి తెప్పించుకున్నాము. సో మనకు పాలు ఎంత చిక్కగా ఉంటే ఈ ఖీర్ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఇలా సొరకాయ తురుములోకి పాలు పోసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని ఒకసారి నీళ్ళతో వాష్ చేసేసి అరగంట పాటు నానబెట్టాను. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనకు సైడ్స్కి అంతా కూడా అట్టు కడుతుంది. ఈ అట్టును తీసి మళ్ళీ పాలలో వేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. అలాగే మనకు సొరకాయ తురుము కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు చక్కెర, అలాగే అరకప్పు కంటే కాస్త ఎక్కువగా కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. సో మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే 3/4 కప్పు చక్కెర కానీ లేకపోతే 1 కప్పు చక్కెర కానీ వేసుకోవచ్చు. కాకపోతే కండెన్స్డ్ మిల్క్ వేస్తేనే మనకు ఈ కద్దుకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో లేని వాళ్ళు మొత్తం చక్కెర అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా కండెన్స్డ్ మిల్క్ అలాగే చక్కెర ఇదంతా కూడా పాలలో బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇంకో 2 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి కాస్త గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. సో మీకు ఫుడ్ కలర్ నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. ఫైనల్గా ఇందులోకి ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత బాగా కలుపుకోండి. సో మనకి ఇక్కడ టెక్స్చర్ చూడండి, పర్ఫెక్ట్గా క్రీమీగా వచ్చేసింది. మనకి ఇది రెడీ అయిపోయినట్లే. సో కొంతమంది ఏం చేస్తారంటే పచ్చికోవా కూడా యాడ్ చేస్తారు. మీ దగ్గర ఉంటే పచ్చికోవా యాడ్ చేసేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను చాలా ప్యూర్ మిల్క్ తీసుకున్నాను కాబట్టి కోవా ఏమీ యాడ్ చేయట్లేదు. ఫైనల్గా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసేయండి. ఇది కాస్త చల్లారిన తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకుంది అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రంజాన్కి మీరు తప్పకుండా ఒకసారి ఈ కద్దుకి కీర్ని నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీకు 100% బెస్ట్ టేస్ట్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి కద్దుకి కీర్ని ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో వీడియోని షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.